Friends, welcome back to Lucky's home. మనం ఇంట్లో తప్పనిసరిగా పూజ చేస్తూ ఉంటాము. పూజ చేసినా చెయ్యకపోయినా సరే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలి అని అంటే మనం అమావాస్య రోజైనా లేదంటే మామూలు రోజులు ఎప్పుడైనా సరే ప్రతిరోజు అయినా సరే సాంబ్రాణి ధూపం వేసుకోవడం వలన మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా పోతుందండి. ఇది మనం తిరిగే ప్రతి ఒక్క చోట అంటే ప్రతి ఒక్క మూలలో, మన ఇంట్లో ప్రతి ఒక్క మూలలో కూడా ఇలా సాంబ్రాణి ధూపం చూపిస్తూ వేయడం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మనకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే చాలా రిజల్ట్స్ బాగా కనిపిస్తాయి. అండ్ మన ఛానల్లో థర్టీ ఎయిట్ కే వ్యూస్ వచ్చాయి. ఉప్పుతో దిష్టి నివారణ వీడియో కూడా ఉంది. నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, పైన కూడా ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to Lucky's home. Me friends and ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాగా మనం సాంబ్రాణి కప్స్తో కానివ్వండి, లేదంటే బొగ్గులను మన స్టవ్ మీద ఇలా వేడి చేసుకొని నిప్పుల్లాగా అయిన తర్వాత అక్కడ సాంబ్రాణి నిప్పుల మీద సాంబ్రాణి వేసుకొని, లేదంటే గుగ్గిలం కూడా ఉంటుంది, అది వేసుకొని అయినా సరే ధూపం చూపించడం వలన ఇంట్లో ప్రతి ఒక్క చోట నెగిటివ్ ఎనర్జీ లేకుండా పోతుంది. సాంబ్రాణి ధూపం అనేది పిల్లలు కానీ మనం కానీ తలస్నానం చేసినప్పుడు మనం కూడా సాంబ్రాణి ధూపం వేసుకోవడం వలన మనలో ఉన్న negative energy కూడా పోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి friends, please friends. Thank you so much.